Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ కాటన్ కలంకారీ శారీస్ వచ్చేసినాయండి. స్కిప్ చేయకుండా చూసేయండి. వీటితో పాటు కొన్ని మిక్స్డ్ కలెక్షన్ కూడా వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్, ఇలా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వచ్చినాయండి. సేమ్ అయితే రాలేదు, డిజైన్స్ చేంజ్ వచ్చింది, కలర్ కూడా చేంజ్ వచ్చినాయి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఇట్లా బుద్ధ డిజైన్ వచ్చేసిందండి, ఈ విధంగా వచ్చింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్ అయితే, ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అండి. ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, పీకాక్ డిజైన్ తో వచ్చేస్తుంది, హెవీగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. డిజైన్స్ కలర్స్ వేరే వేరేగా ఉన్నాయి, చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కౌ డిజైన్ అండి. కౌ డిజైన్ వచ్చేసింది ఈ విధంగా. శారీ అంతా కౌ డిజైన్ వచ్చేసింది. కలంకారీ ప్యాటర్న్ ఇప్పుడు కాటన్ కానీ సిల్క్ ఏ ప్యాటర్న్ వచ్చినా కూడా కలంకారీ డిజైన్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా కొంచెం మెరూన్ కలర్ లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది మనకి. శారీ అంతా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ అంతా ఎలిఫెంట్ డిజైన్, కౌ డిజైన్ వచ్చేసిందండి. ఎలిఫెంట్ డిజైన్ కాదు, కౌ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా పీకాక్ డిజైన్ తో ఇచ్చేసారు, కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. 750 free shipping, 750 free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. ఈ బ్లూ కలర్ లో వచ్చింది శారీ అంతా కూడా. బోత్ సైడ్స్ వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ తో చాలా బాగున్నాయి శారీ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, సారీ పళ్ళు వస్తుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉంది, క్లాస్ గా ఉంది. కలర్ అయితే చాలా బాగుంది, డీసెంట్ లుక్ వస్తుంది ఈ శారీస్ వేర్ చేస్తే.
చూడండి, వాషబుల్ శారీస్ అండి, మిషన్ వాష్ చేసుకోవచ్చు హాయిగా. మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఉండదు. చూడండి, శారీకి మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ వచ్చేసింది, ఓన్లీ బ్లాక్ అండ్ వైట్. ఇలా పళ్ళు వస్తుంది శారీకి. చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది మీకు. ఫ్రంట్ సైడ్ ఎట్లా వస్తుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. ప్రింట్ అంటే కలంకారీ ప్రింట్ అంటారు, కానీ ఇదంతా కూడా వీవింగ్ లోనే వస్తుంది. డిజైన్ అయితే మొత్తం ప్రింట్ ఉండదు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజెస్ అయితే మాక్సిమం 1 మీటర్ వరకు వస్తాయి. ఇలా తీసుకోండి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ సమ్మర్కి ఈ శారీస్ బాగా యూజ్ అవుతాయి. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది blue colour combination, blue and green colour కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే. ఇలా వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ ఉందండి క్లాత్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇలాంటి డిజైన్స్ వేర్ చేస్తే మంచి యూనిక్ లుక్ వస్తుంది, ట్రెండీ లుక్ వస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి. గాడెస్ వచ్చిందండి, అంటే దేవుళ్ళు వచ్చినాయి. కొంచెం పూజలకి అట్లా చేసుకున్నప్పుడు అట్లయినా బాగుంటాయి ఈ శారీస్. మంచి కాటన్, ప్యూర్ కాటన్ వచ్చింది కాబట్టి 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా మెంతి గ్రీన్ లాగా వచ్చింది. మెంతి గ్రీన్ కూడా కాదు, సంపెంగ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇలా వచ్చింది కలంకారీ ప్యాటర్న్, పల్లకి డిజైన్ వచ్చేసింది ఈ శారీ అయితే. ఎలిఫెంట్ అండ్ కౌ డిజైన్ తో పాటు పల్లకి డిజైన్ కూడా వచ్చేసింది. కలర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది. ఇలా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పీకాక్ డిజైన్ వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని శారీస్ కి సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ ఉన్నాయండి. ఒక 2 శారీస్ స్టాక్ వచ్చింది. పర్ల్ వర్క్ వచ్చేస్తుంది ఇట్లాగా, మంచి పింక్ కలర్ వచ్చింది, మోతీ వర్క్ వచ్చేసింది. పళ్ళుకు హెవీగా ఉంటుంది. మిగిలిన పార్ట్ అంతా కూడా నీ లెంత్ నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. బాటమ్ సైడ్ వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా క్రంచి క్రష్ వస్తుంది క్లాత్ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది.
ఇలా వచ్చింది. విత్ మోతీ వర్క్ తో పాటు మనకి స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇలా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 950 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో ఇంకొక కలర్ ఉంది, పర్పుల్ వచ్చేసింది. ఇలా వచ్చింది. 950 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, మెంతి గ్రీన్ వస్తుంది, ఇలా వస్తుంది. 950 free shipping. Next వచ్చేసి ట్యాబీ సిల్క్ లో వైట్ క్రీమ్ కలర్ ఒకటి రీస్టాక్ వచ్చిందండి. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇచ్చాం మనం. చూడండి, ఇదంతా కూడా మంచి క్రీమ్ కలర్ వచ్చింది. ఆఫ్ వైట్ అంటారు కదా, అది వచ్చింది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, ఫ్లవర్ డిజైన్ తో పాటు కర్దానా వర్క్ వచ్చేస్తుంది దీనికి. ఫ్లవర్ డిజైన్ కి బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పర్ల్ వర్క్ వచ్చేసింది, మోతి వర్క్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి మోతి వర్క్ వచ్చేసింది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. ఆఫ్ వైట్ వస్తుంది మనకి. ట్యాబీ సిల్క్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఈ విధంగా వస్తుంది. బాటమ్ సైడ్ వస్తుంది మనకి ఫ్లవర్ డిజైన్ హెవీగా వస్తుంది, కర్దానా వర్క్ వస్తుంది. పళ్ళుకి అయితే రిచ్ గా వస్తుంది. 1050 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వస్తుంది. వీటి కాస్ట్ సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బాందిని శారీస్ అండి. ఒక 2 కలర్స్ అవైలబుల్ గా ఉంది. 1200 ఫ్రీ షిప్పింగ్. వీటి కాస్ట్ వచ్చేసి 1200 ఫ్రీ షిప్పింగ్ లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చూడండి, మంచి పర్పుల్ కి గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి పర్పుల్ వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా హెవీగా వచ్చేసింది, ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుంది, మీటర్ పైన వస్తుంది బ్లౌజ్ అయితే మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ కూడా మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. మంచి కాంజీవరం బాందిని శారీస్ అండి. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. ముగ్ధా శారీస్, మాంగళ్య కాదు, డోలా కూడా కాదండి. శారీస్ కాంజీవరం బాందిని శారీస్, ప్రీమియం క్వాలిటీ శారీస్. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1200 free shipping. పళ్ళు చూడండి, పళ్ళు రిచ్గా వస్తుంది, మీకు అర్థం అవుతుంది క్వాలిటీ ఏంటనేది. 1200 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 1200 free shipping.
ఇందులో ఇంకొక కలర్ ఉంది, 1200 ఫ్రీ షిప్పింగ్లో. లావెండర్ ఉంది, లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. వేర్ చేస్తే చాలా బాగుంటాయి శారీస్. బ్లౌజ్ పర్పుల్ వచ్చేసింది మనకి. పళ్ళు కూడా ఈ విధంగా రిచ్గా వచ్చేసింది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ మీకు వచ్చిన తర్వాత కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఉండాలండి. డ్యామేజెస్ వస్తే కనుక రిటర్న్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలి, తీసి పెట్టుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.